Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థులుగా ఎవరెవరు నిలుచున్నారు, వారిలో ఎవరు గెలిచారు మరియు వారికి వచ్చిన ఓట్లు ఎన్ని, అలాగే గ్రామ వార్డు సభ్యులుగా ఎవరెవరు నిలుచున్నారు, వారిలో ఎవరు గెలిచారు, ఆన్లైన్లో ఎలా చూసుకోవచ్చో వారి వివరాలు నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ముందుగా మీరు మీ క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో TSEC అని సెర్చ్ చేయండి. ఒకవేళ మీరు మొబైల్లో చూస్తుంటే మీ యొక్క క్రోమ్ బ్రౌజర్ను డెస్క్టాప్ వర్షన్లో ఓపెన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇది తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీకు పైన కనిపిస్తున్నాయి చూడండి, ఇందులో ఓటర్ పోర్టల్ అని కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఓటర్ పోర్టల్ మీద క్లిక్ చేయండి. ఇది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో నో your public representative అని కనిపిస్తుంది, రూరల్ బాడీస్. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఓపెన్ అయిందనమాట. ఇక్కడ మీకు గ్రామ సర్పంచ్ కావాలంటే ఇక్కడ గ్రామ సర్పంచ్ సెలెక్ట్ చేసుకోండి. అదే వార్డు మెంబర్లు కావాలంటే వార్డు మెంబర్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వార్డు మెంబర్ చూద్దాము. ఇప్పుడు వార్డు మెంబర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, అంటే 2018 అని సెలెక్ట్ చేసుకోండి. వార్డు మెంబర్ అయితే ఎలక్షన్ ఫర్ అని చెప్పేసి ఇక్కడ వచ్చేస్తుంది, ఆర్డినరీ ఎలక్షన్స్ అని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఏ డిస్టిక్లో అయితే వెతుకుతున్నారో ఆ డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మండల్ సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకోవాలి. పర్టికులర్గా ఏదైనా గ్రామ పంచాయతీ కావాలంటే ఆ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మొత్తం మండల్ వైజ్గా ఎవరెవరు నిలుచున్నారో వారి వివరాలు అనుకుంటే ఇక్కడ ఆల్ అని ఆప్షన్ ఉంది, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ మనకు ఉంది, గెలిచిన వారి వివరాలే కావాలనుకుంటే ఇక్కడ ఓన్లీ ఎలక్టెడ్ క్యాండిడేట్స్ అని సెలెక్ట్ చేసుకోండి. నిలుచున్న వారి అందరి వివరాలు కావాలనుకుంటే ఆల్ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అని సెలెక్ట్ చేసుకోండి. నేను ఇప్పుడు ఎంతమంది అయితే నిలుచున్నారో వారి వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆల్ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ గెట్ డీటెయిల్స్ అనే బటన్ ఉంది, ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వార్డు వైజ్ గా కనిపిస్తుంది అనమాట, గ్రామ పంచాయతీ వైజ్ గా ఆ వార్డులో ఎవరైతే గెలిచారో ఎలక్టెడ్ అని కనిపిస్తుంది, ఓడిపోయిన వారిదేమో లూసర్ అని కనిపిస్తుంది అనమాట. ఇలా ఈ వార్డు మెంబర్ వివరాలు ఉంటాయి, గ్రామ పంచాయతీ వైజ్ గా ఉంటాయి అనమాట. మొత్తం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల వివరాలు ఇక్కడ ఉంటాయి. అదే మీరు ఒక ఏదైనా గ్రామ పంచాయతీ స్పెసిఫిక్ గా కావాలనుకుంటే ఆ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ డీటెయిల్స్ అనండి. ఓన్లీ ఆ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ వివరాలు మీకు తెలిసిపోతాయి అనమాట. వార్డు మెంబర్లకు వచ్చిన ఓట్ల వివరాలు మనకు ఆన్లైన్లో లేవు, ఇలా చూసుకోవచ్చు. అదే మీరు సర్పంచ్ అభ్యర్థులుగా ఎవరు నిలుచున్నారో చూడాలనుకుంటే ఇక్కడ జీపీ సర్పంచ్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలంటే ఇయర్ వచ్చేసి మీరు 2019 అని సెలెక్ట్ చేసుకోండి. ఎలక్షన్ ఫర్ అని చెప్పేసి ఇక్కడ ఆర్డినరీ ఎలక్షన్స్ టు gram panchayat అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ డిస్టిక్ అయితే వెతుకుతున్నారో ఆ డిస్టిక్ ను సెలెక్ట్ చేసుకోండి. డిస్టిక్ తర్వాత మండల్ని సెలెక్ట్ చేసుకోండి.
మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల సర్పంచ్ అభ్యర్థుల వివరాలు కావాలనుకుంటే ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ గెలిచిన వారి వివరాలు కావాలంటే ఓన్లీ ఎలక్టెడ్ క్యాండిడేట్స్ అనండి. అందరి వివరాలు కావాలనుకుంటే ఆల్ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అనండి. నేను ఇప్పుడు అందరి వివరాలు కావాలనుకుంటున్నాను కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు గెట్ డీటెయిల్స్ అనే బటన్ ఉంది, ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ మండలంలోని అందరు సర్పంచ్ వివరాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎవరు గెలిచారు, ఎవరు నిలుచున్నారు, టోటల్ ఓట్స్ ఎన్ని, రిజెక్టెడ్ ఓట్స్ ఎన్ని, టెండర్డ్ ఓట్స్ ఎన్ని మరియు నోటా ఓట్లు ఎన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. అలాగే ఎవరైతే గెలిచారో ఆ గెలిచిన అభ్యర్థులకు కూడా ఎన్ని ఓట్లు పడ్డాయో ఇక్కడ చూసుకోవచ్చు. మరియు గెలిస్తే ఇక్కడ ఎలక్టెడ్ అని చూపిస్తుంది. ఓడిపోయిన అభ్యర్థుల వివరాలు ఉంటాయి మరియు వారికి వచ్చిన ఓట్లు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల వివరాలు. పర్టికులర్గా ఏదైనా గ్రామ పంచాయతీ కావాలనుకుంటే ఆ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ డీటెయిల్స్ అనండి. ఆ పర్టికులర్ గ్రామ పంచాయతీ సంబంధించిన ఓట్ల వివరాలు తెలిసిపోతాయి అనమాట. ఇలా మీరు ఆన్లైన్లోనే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిలుచున్న అభ్యర్థుల వివరాలు మరియు వార్డు మెంబర్ల వివరాలు తెలుసుకోవచ్చు. అదే సర్పంచ్ అభ్యర్థులకైతే వారికి వచ్చిన ఓట్ల వివరాలు కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.